హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో ఈరోజు కోయట్లో దినారేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చిందో ఈరోజు వచ్చింది ఒక్క దినానికి రెండు వందల డెబ్బై ఏడు దినాల తొంభై మూడు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకి చూసుకుంటే కనుక మూడు దినాల ఐదు వందల తొంభై తొంభై ఎనిమిది పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఐదు దినాల తొమ్మిది వందల ఎనభై పీల్స్ అయితే ఉంది అలాగే ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై ఒక్క దినారు తొమ్మిది వందల అరవై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలు చూసుకుంటే కనుక నూట ఏడు దినార్ల తొమ్మిది వందల నలభై పీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై మూడు దినార్ల తొమ్మిది వందల ఇరవై పీల్స్ అయితే ఉంది యాభై వేలు చూసుకుంటే కనుక నూట డెబ్భై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల యాభై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల పీల్స్ అయితే ఉంది ఈరోజు చూసారు కదా ఫ్రెండ్స్ కోయట్లో దినారేట్ ఎలా ఉందో అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ